హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, ఎందుకని పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ కోసం అంతా మొండి పట్టుదలగా యుద్ధం చేస్తూ ఉన్నారు? అవసరమైతే ఒక 100 సంవత్సరాలు యుద్ధం చేయటానికైనా మేము సిద్ధం అన్నాడు భుట్టో. సరే, ఒక రకమైనటువంటి మెటాఫర్ లాగా అన్నాడు అనుకోండి. అంటే అంత పట్టుదల, జమ్మూ కాశ్మీర్ మాకు కావాలి. అసలు ఏంటి దాని గొప్పదనం ఏంటి, అసలు జమ్మూ కాశ్మీర్ యొక్క గొప్పదనం ఏంటి, అక్కడ ఏముంది అనేది మనం తెలుసుకుంటే దాని విశిష్టత అర్థమవుతుంది. జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది దానికి గొప్ప చరిత్ర ఉంది. కాశ్మీర శైవం అనేటువంటి అక్కడే పుట్టింది. బ్రహ్మాండమైనటువంటి మరి పాలన అక్కడ సాగింది. మరి అక్కడ ఉన్న శిథిలాలు వాటిని మనకు చెప్తూ ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే, అది కాకుండా అపార్ట్ ఫ్రమ్ that చారిత్రకంగా అట్లా పెడితే దాని ప్రత్యేకత ఏమిటంటే, ఇంకా కుంకుమ పువ్వు అంటారు చూసారా మన వాళ్ళు, కుంకుమ పువ్వు అని చెప్పి, అది 100% కాశ్మీర్లోనే పండుతుంది మన భారతదేశంలో, ఇంకెక్కడా పండదు. దాని గొప్పదనం అది. అంటే అక్కడ వాతావరణం దానికి సరిపోయినట్టుగా ఉంటుంది. మన దేశం నుంచి అమెరికాకు కానీ, యూరోప్లోని అక్కడ ఉన్నటువంటి దేశాలకు కానీ, ఆస్ట్రేలియాకు కానీ ఎగుమతి అయ్యేటువంటి వాల్నట్ ఉంది కదా, వాల్నట్ అనేటువంటిది, అది 95% కాశ్మీర్లో పండుతుంది. అలాగే గోల్డెన్ యాపిల్ అంటాం. ఆ గోల్డెన్ యాపిల్ అనేది కూడా 75% కాశ్మీర్ లోయలోనే పండుతుంది. చూడండి, అంటే దాని వాతావరణం అంత అనుకూలంగా ఉందన్నమాట ఆ పంటలకి. శ్రీనగర్, బారాముల్లా, పుల్వామా ఇలాంటి ప్రాంతాలు ఈ పంటలకు అనుకూలంగా ఉంటాయి. ఇక రాజౌరి, పూంచ్ ఇలాంటి ప్రాంతాల్లో మన దేశంలో లభించే 30% తేనె ఇక్కడ లభిస్తుంది. అలాగే పుట్టగొడుగులు కూడా చాలా ప్రసిద్ధి. లడక్ నుంచి 40% ఆప్రికాట్ లభిస్తుంది, ఆప్రికాట్ పంట. అలాగే కాశ్మీర్ శాలువుల గురించి మనం చెప్పక్కర్లేదు. ఇంకా కాశ్మీర్ శాలువులు అన్నటువంటివి ప్రపంచ ప్రసిద్ధమైనటువంటివి, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అనమాట. అలాగే కార్పెట్లు కూడా అక్కడ ప్రజలు మరి ఈ రెండు విషయాల్లో అనమాట బ్రహ్మాండమైనటువంటి ఒక చరిత్ర ఉంది వాళ్ళకి, ప్రపంచం మొత్తానికి సప్లై చేయటంలో ఈ రెండు.
అలాగే అక్కడ కొండలు, సరస్సులు, లోయలు విహారయాత్రకి చాలా అనువుగా ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ముఖ్యంగా సోన్మార్గ్, గుల్మార్గ్, అలాగే పహల్గాం మన ఇన్సిడెంట్ జరిగింది కదా. ఈ మూడు ప్రాంతాలని కలిపి భారతదేశపు స్విట్జర్లాండ్ అంటారట. అంటే చూడండి ఎంత అందంగా ఉంటాయి ఆ లోయలు కానీ కొండలు, ఆ సరస్సులు అదనమాట. ఇక ప్రపంచంలోనే రెండవ ఎత్తైన శిఖరం K2 శిఖరం, అది జమ్మూ కాశ్మీర్లోని హిమాలయాల్లో ఉన్నది. తర్వాత అత్యంత పొడవైనటువంటి రైల్ టన్నెల్ అది పీర్ పంజాల్లో ఉంది. అలాగే అమర్నాథ్ యాత్ర చేయాలన్నా, వైష్ణోదేవి దర్శనం చేసుకోవాలన్నా ఇవన్నీ కూడా మనం భారతదేశంలో ఆయా ప్రాంతాల్లో ఉండటం వల్ల సరిపోతుంది. లేకపోతే మనం వీసా తీసుకోవాల్సింది అక్కడికి వెళ్ళాలంటే కదా. మరి ఏడాదిలో ఒక్కసారి వేసవి సమయంలో పర్యాటకుల ద్వారా, టూరిస్టుల ద్వారా ఎంత ఆదాయం వస్తుందో తెలుసా? అదే ముఖ్యమైనది వాళ్ళకి. అసలు సంవత్సరం మొత్తం కూడా అది సరిపోతుంది వాళ్ళకి జీవనభృతిగా. ఎంత వస్తుందంటే ప్రతి ఏటా 10,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుంది. అంటే చూడండి, టూరిజం అనేది బ్యాక్ బోన్ అన్నమాట కాశ్మీర్లో. సరే, ఇక్కడ మరి అంత ప్రాధాన్యత ఉన్నది కాబట్టి పాకిస్తాన్ అది మాకు కావాలంటుంది, ఉట్టుపుణ్యానికి కాదు. అందానికి అందం ఉంటుంది. ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి యాత్రికులు ఒక్కసారైనా దాన్ని సందర్శించాలని చెప్పి అనుకుంటారు. సందర్శించిన వాళ్ళు మళ్ళీ సందర్శిస్తూనే ఉంటారు. ఆ విధంగా గొప్ప ఆదాయం సమకూరుతుంది. తర్వాత అక్కడ లభించే పండేటువంటి పంటలు ఇవన్నీ కూడా అన్నమాట జమ్ము కాశ్మీర్ మాకు కావాలి అనేటువంటిది పాకిస్తాన్లో స్థిరపడిపోయింది. దానికోసం ఉగ్రవాదం అని ఆ వాదం అని వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు కదా. ఇదన్నమాట జమ్ము కాశ్మీర్ యొక్క ప్రాధాన్యత. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. I will come with one more innovative video. Okay, have a nice day.